చెప్తున్నా అంటే how complicated అని. బి బీఆర్ఎస్ కూడా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లకు తిరిగి వెళ్దామని వాళ్ళు కూడా చెప్తున్నారు.
అవును
అద్వానీ కూడా అన్నాడండి రెండు వేల తొమ్మిదిలో ఎల్కే అద్వానీ కూడా మధ్యప్రదేశ్లో ఓడిపోయాక let we go back to ballot అన్నారు. సో ఇప్పుడు ఈ చర్చ ఎక్కడికి వెళ్తుందో మనం చెప్పలేం, కానీ very serious discussion.
Sir. Sir తెలంగాణలో ఫిరాయింపుల పర్వం, స్పీకర్ కోర్టులో బందీ.
ఇదొక ఓకే స్పీకర్ కోర్టులో బంతే అదొక గతంలో జరిగిన ఫిరాయింపులు వాటి గురించి.
ఉమ్.
ఇప్పుడు ముఖ్యంగా మొన్న బాలరాజ్ అనే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, అంతకుముందు ఇది ఇది ఒక చర్చ, ఇది అయిపోయింది దాని గురించి. ఇప్పుడు జరుగుతున్న దాని గురించి ఇప్పుడు కనీసం అనేక మంది బీఆర్ఎస్లో ఉన్న ఒడిదుడుకులు కలతలు చూసిన తర్వాత B J P second round of defections, ఇవన్నీ అధికార పార్టీకి సంబంధించినవి. బాలరాజు ఈయన నిన్న ఒక ఆపరేషన్ అప్పుడు నన్ను పొమ్మంటేనే పోయాను, ఆ జరిగిందంతా ఫలానా విధంగా జరిగింది అని చెప్తూ ఏమాత్రం బీఆర్ఎస్ విశ్వాసం కలిగించట్లేదు.
ఉమ్.
కాబట్టి రామచంద్రరావుతో బీజేపీ అధ్యక్షుడితో ఆయన సమావేశమయ్యాడు. పదకొండో తారీఖున చేరబోతున్నట్టు కూడా ఆయన చెప్పారు. ఈయన ఒక్కరే కాదు, ఇంకా కొంతమంది ఈ పద్ధతిలో బీజేపీ ఈ సమయాన్ని అవకాశంగా తీసుకొని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఘర్షణ మధ్యలో వాళ్ళని తన వైపుకు ఆకర్షించాలని భారీ ఎత్తున ప్రయత్నం చేస్తుంది అనేది సమాచారమే కాదు, ఇంకా కనిపిస్తుంది కదా, బాలరాజు ఉదంతం కనిపిస్తుంది. ఇంకా కొంతమంది టచ్లో ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ కొంచెం ముందు రావడానికి ట్రై చేయొచ్చు. ఈ చేసే సమయంలోనే కూటమిని మళ్ళీ పునరుద్ధరించాలి. ఇక్కడ టీడీపీ జనసేనలకు కూడా కొంత చోటు కల్పిస్తే ఏపీలో చేసిందే ఇక్కడ కూడా పునరావృతం చేయొచ్చు అని ఆలోచిస్తున్నారని అంటారు. కానీ ఒకటి కదా, గతంలో వీళ్ళందరూ కండువాలు మార్చారు, వాళ్ళ మీద చర్య తీసుకోండి అని స్పీకర్ని అనుకుంటూ ఇప్పుడు కొత్త కాకపోతే వీళ్ళందరూ సభ్యులు కాదు, వీళ్ళందరూ ఓడిపోయిన సభ్యులు, మాజీలు, ఇటువంటి వాళ్ళు. కాబట్టి చూడాలి ఈ ఫిరాయింపులు ఎంత జోరుగా జరుగుతాయి. కొంతమంది సినిమా వాళ్ళు కూడా చేస్తారంటున్నారు. సో ఎవరెవరు చేస్తారు ఇవన్నీ మనం చూడాలి ఇంకా.
ఉమ్. సార్ సార్ కాశ్మీర్లో పుస్తకాలు.